అందరికీ నమస్తే, Village life Naturalకి స్వాగతం, ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. ఈసారి మనం పండిస్తున్న ఈ పంట వచ్చేసి నాటు చిక్కుడు, పొడుగు చిక్కుడు అంటాం కదా. అయితే ఇప్పుడైతే పూత దశకైతే చేరుకుంది మన చేను. ఇప్పుడుగా మెయిన్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పేనుబంక ఎక్కువ పడిందనమాట. సో దాన్ని తీసుకునే విధానం ఏవింది, దానికి ఏ రకమైన స్ప్రే చేసేస్తే మనకు ఫలితం ఉంటుందనే విషయం గురించి ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడతా. దాంతోపాటు దానికి ఏం చేయాలో అనేది మీకు చెప్తా. సో వీడియో అయితే పూర్తిగా చివరి వరకు చూడండి. మీకు నిజం అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దాదాపుగా ఇప్పుడైతే ఒక 4.5 మంత్స్, 4.5 నెలలు అయితే దాటుతుంది. ఇప్పటికి మనకు పూత వచ్చేసింది. ఈ పాటికి మనకు క్రాపింగ్ రావాలి. కాకపోతే వర్షాలు, దాంతోపాటు కొన్ని పరిస్థితుల వల్ల అయితే రాలేదు. ఇప్పుడైతే గమనించండి, ఇప్పుడు ఎగ్జాక్ట్లీ పూత దశ చేరుకుంది కాబట్టి ఇక్కడ గమనించండి ఎంతగానో పేనుబంక వచ్చిందో మొత్తం. సో ఒక్క 2 రోజులు మనం జాగ్రత్త ఉండకుంటే ఈ విధంగా మొత్తం పేనుబంక అయితే మొత్తం పేను అయితే మొత్తం వ్యాపించింది అనమాట చేను మొత్తం. చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఈ విధంగా పేను ఉంటే అసలు పంట కాదు కదా, ఏవి మనకు చేతికి దొరకదు. సో దీనికి విరుగుడుగా మనం ఏమైనా వాడదలుచుకుంటే, అది కూడా ప్రకృతి వ్యవసాయంలో వాడదలుచుకుంటే అది మట్టి ద్రావణం ఒకటే. మట్టి ద్రావణంతో పాటు సివిఆర్ మెథడ్లో అని చెప్పుకునే మనం క్యాస్టర్ ఆయిల్, ఆముదం నూనె స్ప్రే చేయడం అనమాట. సో దానితో కలిపేసి స్ప్రే చేసేస్తే మనకు ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇంతగా పట్టిన ఈ పేనుబంక రేపు మార్నింగ్ వరకల్లా ఒక్క పేను కూడా కనిపించకుండా మొత్తం రాలిపోతుంది అనమాట. సో అంత అద్భుతంగా పనిచేస్తుంది. గతంలో మనం వాడినాం కాబట్టి ఇంత ధైర్యంగా చెప్పగలుగుతాం అనమాట. సో ఇప్పుడైతే పూర్తిగా ఏ విధంగా స్ప్రే చేస్తాం, దాంతోపాటు మట్టి ద్రావణం ఏ విధంగా మనం తయారు చేసుకుంటాం అనే విషయం గురించి అయితే పూర్తిగా మాట్లాడుకుందాం. సో వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే సమృద్ధిగా పూర్తిగా క్లియర్గా దొరుకుతుందన్నమాట. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇప్పుడు మట్టి ద్రావణం ఏ విధంగా తయారు చేస్తామో చూపిస్తాం. అయితే మట్టి ద్రావణానికి మనకు కావాల్సింది ఏం లేదు, మట్టి. అది కూడా పొలం గట్టు మీద మట్టి అయినా కావచ్చు, లేకుంటే మనం పొలానికి కొద్దిగా దూరంలో ఉన్న మట్టి అయినా పర్లేదు. సో అందుకే మనం పొలం గట్టు మీద ఉన్న మట్టిని అయితే ఎంచుకున్నాం అనమాట. సో ఈ బకెట్ 20 లీటర్ల బకెట్లో ఒక 20 లీటర్ల వరకు నీళ్ళు తీసుకున్నా పర్లేదు. దానిలో సరిపోయేంత మట్టి ఉంటే సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా గట్టి ఎర్ర బీడులో ఉన్న మట్టి అయినా తీసుకోండి, లేకుంటే నార్మల్ ఏ మట్టి అయినా తీసుకోండి. సో ఈ విధంగా మట్టి అయితే మొత్తం ఒక 10 నిమిషాల పాటు ఇందులో నానబోయాలన్నమాట. గమనించండి, ఇంకో విషయం ఏంటంటే మట్టి ద్రావణంలో మాత్రం మట్టి ఏదైతే మనం తీసుకుంటామో అది 3 అడుగుల లోతంత మట్టి అయినా పర్లేదు, లేకుంటే పొలం పక్కన ఎటువంటి రసాయనాలు ఉపయోగించని మట్టి ఏదైతే ఉంటుందో ఆ మట్టి తీసుకోవడం అనేది చాలా చాలా మంచి విషయం అనమాట. సో ఆ మట్టి తీసుకుంటే మనకు ఫలితం బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం. సో ఈ విధంగా అయితే ఇక్కడైతే ఎటువంటి స్ప్రే చేయలేదు కాబట్టి ఈ పొలం గట్టు మీద ఉన్న మట్టిని అయితే తీసుకుంటా నేను. ఈ మట్టినే ఇప్పుడు వాడదలుచుకుంటున్నా.
ఇలా మట్టిలో కనీసం ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత దీంట్లో ఉన్న ఈ చెత్త చెదారం, దాంతోపాటు మట్టి మనకు గట్టిగా ఉంటుంది కాబట్టి దాన్నంతా సపరేట్ చేసేసి ఒక క్లాత్ తోటి పిండుకోవాలన్నమాట. సో ఆ క్లాత్ తోని పిండుకొని దాని తర్వాత మొత్తం సపరేట్గా మనకు ఈ విధంగా నీళ్ళ లెక్క ఉంటే ఆ నీళ్ళలో మనం కొద్దిగా ఆముదం నూనె, క్యాస్టర్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది దానిలో కలుపుకొని ఒక 2 నిమిషాలు కలిగే తిప్పేసి మంచిగా పూర్తిగా తిప్పేసి దాని తర్వాత మనం స్ప్రే చేయాలన్నమాట. సో ఇది తయారు చేసే విధానం చాలా సులభం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఎక్యురేట్గా పనిచేస్తుంది, పవర్ఫుల్గా చాలా మంచి పనిచేస్తుంది. ఒకవేళ మీకు నమ్మకం కుదరకుంటే వీడియో చూసిన తర్వాత ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియో చేస్తాను. సో అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఒక 10 నిమిషాలు ఎండబోసిన తర్వాత ఈ విధంగా నానబోసిన తర్వాత ఫిల్టర్ చేసి మీకు ఆముదం నూనె కలిపే విధానం అయితే చూపిస్తాం. ఈ విధంగా బాగా నానబెట్టిన తర్వాత ఎక్కడైతే ఈ వాటర్ ఉన్నాయో, సో ఈ పైన పైన ఉన్న ఈ వాటర్ వేస్తే సరిపోతుంది. ఇంకా లోతులో ఉన్న వాటర్ కూడా వేసుకోవచ్చు, కానీ ఫిల్టర్ సరిగ్గా కాదు మనకి. సో పైన ఉన్న ఈ వాటర్ని అయితే మనం వడబోసుకోవాలి, ఎందుకంటే తర్వాత ఫిల్టర్ ప్రాపర్గా కాకుంటే మనకు స్ప్రే అయితే సరిగ్గా రాదన్నమాట. సో అందుకని ఈ విధంగా పలచగున్న ఈ మట్టిని అయితే ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. 1 లీటర్ మట్టి ద్రావణానికి 100 ml ఆముదం నూనె వేసుకొని 20 లీటర్స్ నీళ్ళలో కలిపితే సరిపోతుంది అనమాట. సో ఇంత మొత్తంలో మనం తీసుకుంటే, ఈ కొలతల్లో తీసుకుంటే అద్భుతమైన ఫలితం అయితే కనిపిస్తుంది మనకి. సో ఫిల్టర్ అనేది కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది. సో జాగ్రత్తగా ఫిల్టర్ చేసి మనం స్ప్రే చేసుకుంటే మట్టి మంచిగా కలిస్తే దాని తర్వాత ఏదైతే మనం వేసుకునే ఆయిల్ ఏదైతే ఉంటుందో క్యాస్టర్ ఆయిల్, ఆముదం నూనె ప్రాపర్గా ఉంటుంది అనమాట. సో ఆముదం నూనె దీనిలో గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా సెడిమెంట్ అయిపోతుంటుంది. సో తొందరగా మనకు ఫిల్టర్ కాదనమాట. సో జాగ్రత్తగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న ద్రావణాన్ని మనం 20 లీటర్ల నీటికి 100 ml ఆముదం నూనె కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. సో ఇంత మొత్తంలో మనం వాడుకుంటే సరిపోతుంది, లేకుంటే ఇంకా చిక్కటి ద్రావణం ఉపయోగిస్తే మనకు కష్టమైపోతుంది అనమాట. సో దాని తర్వాత మనం స్ప్రే చేయలేం. ఇలాంటి కాటన్ క్లాత్ తోటి మనం స్ప్రే చేయాలన్నమాట. సో మనం ఎంతైనా వాడుకోవచ్చు అనమాట. సో ఇంత ఒక చిన్న బకెట్ను మనం ఏర్పాటు చేసుకుంటే దాని తర్వాత మట్టి ద్రావణం అనేది ఈ విధంగా మనకు తయారవుతుంది. సో మొత్తం ప్యూర్ కాకుండా ఎంత కొంత రెసిడ్యూస్ అయితే తగ్గుతాయి అన్నమాట. సో దీన్ని కూడా మనం మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి కాబట్టి ఈ మందు డబ్బాకి ఏదైతే ఫిల్టర్ ఉంటుందో దాని నుంచే పోసుకోవాలన్నమాట. సో ఆల్మోస్ట్ నిండిపోయిందని చెప్పుకోవచ్చు. రెసిడ్యూస్ మాత్రం ఈ విధంగా పైన మిగులుతాయి అన్నమాట. మరి ఈ మట్టి ద్రావణంలో మెయిన్ గేమ్ చేంజర్ అనబడేది ఈ క్యాస్టర్ ఆయిల్ అనమాట. అది ఆముదం నూనె అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేది ఇది ఆముదం నూనె. ఇదే అన్నిటికీ ఇంపార్టెంట్ అనమాట. ఇది పూర్తిగా న్యాచురల్ కాబట్టి ఇక్కడ ఈ విధంగా మీరు గమనిస్తే ఈ బాటిల్ మీద ఈ విధంగా గ్రీన్ కలర్ కనిపిస్తే అది బయో అన్నమాట. అంటే ఎటువంటి కెమికల్ ఇందులో లేదన్నమాట. సో మనం గమనించవచ్చు. సో పూర్తిగా దీని మీద ఎటువంటి కెమికల్కి సంబంధించిన ఆనవాళ్ళు అయితే ఏవి లేవు, ఆ లేబులింగ్ కూడా లేదనమాట. సో ఇప్పుడైతే దీన్ని మనం ఒక 100 ml వాడుకోవచ్చు. ఇది మొత్తం చిన్న చిన్న డబ్బా రూపంలో దొరుకుతుంది. ఇది 200 ml అనుకుంటా నాకు తెలిసి. సో దీన్ని అయితే ఇప్పుడైతే మనం 100 ml ఇది. సో మనం ఒక డబ్బా అయితే వాడుకోవచ్చు. కానీ ఇది చాలా విస్కస్ ఉంటుంది అనమాట. సో చాలా ఏమంటారు దాన్ని, చిక్కగా ఉంటుంది. సో మీరు ఇక్కడ గమనిస్తే బిందువులు చూడండి ఏ విధంగా ఉన్నాయో, చాలా గట్టిగా ఉంటాయి. ఈ విధంగానే పైన పేరుకొని ఉంటుంది అనమాట. సో అందుకే తర్వాత బాగా కలపాలన్నమాట లోపల మనం పోసుకున్న తర్వాత. సో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఇది ఏదైతే ఆయిల్ ఉంటుందో ఈ ఆయిల్లో ఉండే ఈ చిక్కదనం చెట్టు యొక్క ఆకులు ఉంటాయి కదా, సో ప్రతి ఆకుల మీద ఇమిడిపోతుంది అనమాట. సో పైన ఇది ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది, ఒక పొరలోకి వచ్చేస్తుంది. సో అప్పుడు చెట్టును తినే ఏ పురుగైనా సరే ఈజీగా దానికి అరగకుండా చనిపోతుంది అనమాట. సో చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. సో ఇన్సెక్టిసైడ్గా ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు మనం పూర్తిగా. ఎందుకంటే తినే ఏ దానికైనా అరిగితేనే కాదు బతికేది, ఇది అరగకుండా అట్లనే ఉంటుందన్నమాట. సో మీరు ఇప్పుడు గమనించండి, పూర్తిగా ఒక జెల్ రూపంలో తయారైందనమాట. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. సో ఒకసారి పూర్తిగా కలిపేద్దాం. చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. సో మొత్తం ఇంత చిక్కగా స్ప్రే కావడం కష్టమవుతుంది. అందుకే ఈ 20 లీటర్స్ వాటర్లో కేవలం 50 to 100 ml మాత్రమే వాడాలి. ఒక లీటర్ మట్టి ద్రావణంలో 100 లేకుంటే 50 ml సరిపోతుంది. సో మట్టి ద్రావణం ఈ క్యాస్టర్ ఆయిల్ ఏదైతే ఉంటుందో ఇది ఉపయోగిస్తే 100కి 200% అద్భుతంగా పనిచేస్తుంది. కేవలం ఏమంటారు దాన్ని, పేనుబంక కాకుండా ఏ రకమైన వేరే పచ్చ పురుగు కానీ ఏమైనా పురుగులు ఉన్నా కూడా అవన్నీ చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే అంతా పూర్తయింది, వెళ్ళి స్ప్రే చేసేద్దాం. ఇప్పుడైతే మొదలెట్టేద్దాం.
हाँ? नलिया काई छे? काढन देख।
ये वाचर छ सर, ये
वाचर भी हो रखो, काई कर रोज को बजे।
अच्छा। अच्छा, ये फर्री बनी।
हेड मिर्ची। हाँ। बंद करने से डगर को।
काई चाहिए?
मुना नली काढ तो। हे मन काढ, वाचर काढ। फुगारन दे तो। काई पागल नहीं है बोला।
బంద్ కర్, బంద్ కర్. లాలిన్ లా ఫోటో. సో ఇప్పుడైతే మొదలెట్టేద్దాం స్ప్రే చేయడం. సో ఇక్కడ చూడండి ఎంతగానో ఉందో. సో ఇది మొత్తం రాలాలంటే ఈ విధంగా పూర్తిగా తడిచేటట్టు కొట్టాలన్నమాట. సో ఈ సాగుతున్న ఈ తీగ మీద కూడా వాలిపోయినాయి, అంతగా ఎక్కువగా అయిపోయింది. సో చెట్టు మొత్తం తడిసే విధంగా పూర్తిగా స్ప్రే చేసేస్తే సరిపోతుంది అనమాట. ఈ స్ప్రే చేసిన గంట నుంచి 2 గంటల్లో మనకు ఫలితం కనిపిస్తుంది. అది ఈ పేనుబంక ఏదైతే ఉందో అది రాలిపోతూ ఉండదు అనమాట. స్ప్రే చేసేద్దాం. సో పూర్తిగా చెట్టు తడిసే విధంగా స్ప్రే చేసేద్దాం. ఈ పేనుబంకతో పాటు ఏమైనా చిన్న చిన్న పురుగులు కానీ ఏమైనా ఉంటే కింద కూడా స్ప్రే చేసేస్తే అవి కూడా చనిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా నీళ్లు కారేంత విధంగా స్ప్రే చేయాలి. ముందుకు రా. మీరు గమనించండి, ఇంకోటి ఆకుల మీద నీళ్లు కొద్దిసేపు ఆగుతుందన్నమాట. ఆముదం నూనె ఈ విధంగా పైన అతుక్కుంటుంది అనమాట. ఆ విధంగా అతుక్కున్నప్పుడు ఈ పేనుబంక తిన్న ఆకులు కానీ ఏవైనా ఉన్నా అవి అరగకుండా చనిపోతుంది. సేమ్ అదే విధంగా ఏమైనా పురుగులు ఉంటే కూడా అవి కూడా ఆ విధంగానే చనిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మట్టి ద్రావణం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రే చేస్తే అద్భుతమైన ఫలితం అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. సో వీడియో మొత్తం పూర్తయిన తర్వాత చెప్తా. కట్ చేయి.
సో గమనించిర్రా, మొత్తానికైతే పూర్తి అయిపోయింది. రెండే రెండు డబ్బాలతో అయిపోతుంది అనుకున్నా కానీ 5 డబ్బాలు అయితే అయినాయి. సో ఈ విధంగా నీళ్లు మొత్తం ఆగేంత వరకు, సో ఈ విధంగా ఆముదం నూనె అయితే పైన ఆగుతుందన్నమాట. సో ఈ విధంగా ఫ్లవర్లలో నార్మల్గా ఆకుల మీద ఆగితే ఆకులు తినే పురుగులైనా, దాంతోపాటు వాటి మీద వాలే చిన్న చిన్న పురుగులైనా వాటిని తింటే అవి అరగకుండా చనిపోతాయి అన్నమాట. సో అందుకే మట్టి ద్రావణం అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇన్సెక్టిసైడ్ కంటే చాలా బాగా పనిచేస్తుంది. సో దీని రిజల్ట్ మనకు రేపు మార్నింగ్ ఇంకా కుదిరితే ఒక షార్ట్ వీడియో పెడతా, లేకుంటే నెక్స్ట్ వీక్ వీడియో చేసేటప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఏ విధంగా అవుతుందో. సో ఇదైతే నాటు చిక్కుడు అనమాట. సో లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నేను ఒక వీడియో షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అన్న దగ్గర దొరికిన విత్తనాలు ఇవి. దాదాపుగా 15 to 20 years నుంచి ఆ అన్న జాగ్రత్తగా విత్తనాలు కాపాడుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే పండిస్తున్నారు అనమాట. సో ఆయన దగ్గర నుంచి తీసుకొచ్చిన విత్తనాలు లాస్ట్ ఇయర్ మనం కూడా కొన్ని పండించినాం. కనీసం ఒక 20 మంది రైతులకు కూడా పంపించిన విత్తనాలు. ఈ ఇయర్ మనమే ఎక్కువ మొత్తంలో మంచి పండించి విత్తనాలు అయితే వాళ్ళకు షేర్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా షేర్ చేసేద్దామనే ఉద్దేశంతో కొద్దిగా ఎక్కువ ఒక 2 గుంటల్లో పండిస్తున్నాం అనమాట. సారీ, ఒక 5 గుంటలు అనుకోండి, 5 గుంటల్లో పండిస్తున్నాం. సో మీరు గమనించవచ్చు ఎంత గుబురుగా ఎంత అద్భుతంగా ఇవి వస్తాయనేది. సో చాలా బాగా పెరుగుతాయి, చాలా ఎక్కువ పెరుగుతుంది, ఎక్కువగా వ్యాపిస్తాయి అనమాట. ఇప్పటికీ పూత వస్తుంది. పైన మీరు చూస్తే సేమ్ కొమ్మ లేక పైన ఇంకా సాగుకుంటూ కొత్తగా తీగలైతే వచ్చేస్తూ ఉన్నాయి. మనం ఇప్పటికీ ఒక గంట అయింది మనం స్ప్రే చేస్తుండు, స్ప్రే చేస్తూ ఒక దాదాపు ఒక గంట సేపు అయింది. ఇప్పటికైతే మనం గమనించవచ్చు. సో ఎంతో కొంత రాలిపోయినాయని అనుకుంటున్నాను నేనైతే. ఒకసారి ముందుకు పోయి మీకు ఇంకోసారి చూపిస్తాను. ఇక్కడ దిక్కు ఇంతకుముందు బాగా కనిపిస్తుండే, సో ఇప్పుడు ఎంతో కొంత తగ్గిందని అనిపిస్తుంది నాకైతే. సో ఇక్కడ గమనించండి, ఇందాక ఫుల్ ఉండే, ఇప్పుడు కొద్ది మొత్తంలోనే తగ్గినాయి. అండ్ ఇవి చూడండి, చలనం లేకుండా ఉన్నాయి, చనిపోతున్నాయి ఇవి కూడా. ఇంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. మనం గమనిస్తే ప్రాపర్గా అర్థమవుతుంది మనకి. ఇవన్నీ చనిపోయినాయి ఆల్రెడీ. సో ఇంత అక్యురేట్గా ఇంత బాగా పనిచేస్తుంది అనమాట. సో ఎటువంటి కెమికల్ లేదు, ఏం లేదు. మనం కేవలం మట్టి ద్రావణంలో కొద్దిగా ఆముదం నూనె కలుపుకొని స్ప్రే చేసేస్తే ఇంత బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో మనకి ఇంకా నమ్మకం కుదరకపోతే ఇప్పుడు ఇంత స్ప్రే చేసేసినాం కదా, సో దీని మీద కేవలం బూడిద ఉంటుంది కదా, ఏదైనా కాల్చిన ఆకులు కానీ కట్టెలు కానీ ఏదైనా ఆ బూడిద తీసుకొని చల్లేస్తే సరిపోద్ది అనమాట. సో ఎక్కువగా ఉన్న దగ్గరలో మనం చల్లేస్తే అవన్నీ రాలిపోయే అవకాశం ఉంటుంది. సో కొద్దిగా బూడిద కూడా మనకు అవైలబుల్గా ఉంది, అది కూడా స్ప్రే చేసి అది పైన చల్లేద్దాం.
సో చల్లేస్తే సరిపోతుంది మనకు, ఈ ప్రాబ్లం రాకుండా ఉంటుందన్నమాట. సో మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉంటుంది. సో దీని గురించి పూర్తిగా రాలిపోయిన తర్వాత రేపు మార్నింగ్ అయినా రేపు ఈవినింగ్ అయినా కుదిరితే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో కుదిరితే వీడియో అయితే సేవ్ చేసుకొని పెట్టుకోండి, లేకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. రేపు మళ్ళీ ఆ వీడియో నేను అప్లోడ్ చేయగా మీకు కుదిరితే మీకు నమ్మకమైన కుదురుతుంది అనమాట. సో ఆ విధంగాని నా చిన్న ప్రయత్నం అంతే. సో ఇప్పుడైతే ఇందాక తెచ్చుకున్న కొద్దిగా ఉందన్నమాట. సో బూడిద, దాన్ని కొన్ని చెట్లలో బాగా ఒక్కొక్క చెట్టుకి బాగా పట్టినాయి కదా, సో వాటి మీద కొద్దిగా చల్లుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఇది వరి పొట్టు కాల్చినప్పుడు మిగిలిన బూడిద అనమాట. సో ఈ బూడిద చల్లేస్తే సరిపోతుంది. పైన నేను చూపిస్తాను చూడండి, జస్ట్ ఇక్కడ మీరు గమనించండి, దీనికి బాగా పట్టినాయి కదా. సో ఈ విధంగా పైన చల్లేస్తే సరిపోతుంది. దాని తర్వాత ఈ గాలికి ఆటోమేటిక్గా అదే రాలిపోతుంది అనమాట. సో దానివల్ల పువ్వులకి ఏం ప్రాబ్లం అయితే ఉండదు. విచ్చుకునే పువ్వుకి ప్రాబ్లం ఏర్పడవచ్చు అని అనుకుంటారు, కానీ అటువంటి ప్రాబ్లం అయితే రాదు. సో ఈ విధంగా ఉన్న దాని మీద సో ఇలా చల్లేస్తే దాని తర్వాత మనకి ప్రాబ్లం రాకుండా ఉంటుంది అనమాట. సో అప్పుడు మంచిగా ప్రాపర్గా అసలు ఈ పేనుబంక దాంతోపాటు ఇలాంటి పురుగులు లేకుండా మనకైతే పంట మంచిగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం గమనిస్తూ ఉంటాం, ఈ సీజనల్గా వచ్చే ఈ పంటలో మెయిన్గా చాలామంది రైతులు మొత్తం పురుగులతోటి సతమతం అవుతుంటారు అనమాట. సో ఎంత వీలైతే అంత మందులు స్ప్రే చేసేసి పంట కాపాడుకుంటారు తప్పించి సాధారణంగా అయితే దొరకదు. ఈ విధంగా ప్రయత్నిస్తే వాళ్ళకు మంచి అవకాశం దొరుకుతుంది, మంచిగా పంట పండించే అవకాశం దొరుకుతుందని నేను చెప్తున్నాను. సో కుదిరితే ఇంకా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు దాని మీద పూర్తిగా అవగాహనతో పాటు దాని మీద ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. సో ఆ వీడియో చూడాలంటే తప్పకుండా మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకేమైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే తెలిసిన విధానం అయితే ఇది. సో ఈ విధంగా అయితే ముందుకెళ్తున్నాను. సో తప్పకుండా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా మీ నుంచి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. సో జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.